హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే జిలేబీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది బయట క్రిస్పీగా, లోన సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను అండి. దీంట్లో రుచి కోసం కొంచెం సాల్ట్ వేసేసుకోండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడాను వేసేసుకొని ఇవన్నీ కూడాను పిండిలో కలిసే విధంగా ఒక గరిటెతో కలిపేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసేసుకొని మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ జారుగా కాకుండా కలుపుకోవాలి అండి. ఇలా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో నేను ముందుగానే నిమ్మరసం తీసి పెట్టుకున్నానండి. ఒక రెండు స్పూనుల వరకు నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే పెరుగు కూడాను వేసుకోవచ్చు. కాకుంటే పెరుగు వేయడం వల్ల ఏంటంటే ఇవి మెత్తగా అయిపోతాయి కొంచెం సేపటికి. అలా కాకుండా మనం నిమ్మరసం వేసుకున్నాము అంటే ఇవి ఎంతసేపు అయినా క్రిస్పీగా అలానే ఉంటాయి అండి. ఇప్పుడు నిమ్మరసం మొత్తం పిండిలో కలిసిన తర్వాత ఒక పాల ప్యాకెట్ని అయితే నేను తీసుకున్నాను. మీరు పాల ప్యాకెట్ అనే కాదు, ఏదైనా కవర్ తీసుకొని దాంట్లో ఈ పిండిని మొత్తాన్ని కూడాను వేసేసుకుంటున్నాను. పిండి మనము కలుపుకునేటప్పుడే కాస్త గట్టిగా కలుపుకుంటే నిమ్మరసం వేసినప్పుడు మరీ జారుగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాల ప్యాకెట్ని ఒక బ్యాండ్ తీసేసుకొని మనము పెట్టేసుకుందాము అండి. ఎటు కదలకుండా చక్కగా పిండి బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఒక బ్యాండ్ని అయితే నేను వేసేస్తున్నాను. చూడండి, ఇలా వేసేసుకొని మనము ఒక గిన్నెలో పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకొని నేను రెండు ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి అండి మనం షుగర్ సిరప్కి. అలానే ఈ షుగర్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. నేను దీంట్లో ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకున్నానండి. కలర్ వస్తుంది, అలానే మనకి బెల్లం జిలేబీ తిన్న టేస్ట్ కూడాను వస్తుందని వేసుకున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే బెల్లం అయినా తీసుకోండి, లేదా షుగర్ అయినా తీసేసుకోండి. ఈ బె ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత మనకి పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ చేతితో ఇలా పట్టుకుంటే కాస్త జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. దీంట్లో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేశాను ఫ్లేవర్ కోసము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ తీసుకున్నానండి. మనం ప్యాన్ తీసుకునేటప్పుడు కాస్త ఫ్లాట్గా ఉన్నది తీసుకోండి. కొన్ని గుంటలాగా ఉంటాయి కదా, అలాంటివి తీసుకున్నామంటే మనకి జిలేబీలు కరెక్ట్గా రావు. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా హీట్ అవ్వకుండా మీడియం హీట్ అయ్యేలాగా చూసుకొని ఫ్లేమ్ను కూడాను మీడియంలో పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనము తీసుకున్న ప్యాకెట్కి చిన్నగా ఒక హోల్ పెట్టేసుకోండి, కట్ చేసేసుకొని ఆయిల్లో మనము వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా ఇలా జిలేబీలను అయితే వేసేసుకోవచ్చు. ఒక షేప్ అంటూ అవసరం లేదండి, ఎలా వేసుకున్నా జిలేబీలు చక్కగా వచ్చేస్తాయి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే మరొక వైపుకి తిప్పుకుంటూ ఇలా లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేయండి, అప్పుడైతే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనకు ఆల్రెడీ సిరప్ అనేది రెడీగా ఉంది కదా, దాంట్లో వీటిని వేసేసుకొని మునిగేంత వరకు ఇలా గరిటతో అంటూ ఉంటే చక్కగా ఈ జిలేబీలు ఈ సిరప్ని పీల్చుకుంటాయండి. ఒక పది నిమిషాల నుంచి తీసేయండి. ఇప్పుడు ఆయిల్ మరొకసారి మీడియం హీట్లో ఉండేలాగా చూసుకొని నేను కొంచెం పెద్ద సైజుగా వేసుకున్నాను, ముందు వేసుకున్నవి కాస్త సన్నగా వేసుకున్నాను, ఇప్పుడు కాస్త మందంగా వేసుకుంటున్నానండి. పెద్ద సైజు కావాలనుకున్న వాళ్ళు ఇలా వేసేసుకోవచ్చు, కానీ స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండి మాత్రమే వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది, మైదా కదా వేగడానికి, కాస్త ఓపికగా ఉండి లైట్గా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనము షుగర్ సిరప్లో వేసేసుకుంటే సరిపోతుంది. మీకు కలర్ సరిపోదు అనుకుంటే మీరు దీంట్లో కాస్త రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నారు అంటే చక్కగా ఈ కలర్ వచ్చేస్తుంది. నేను ముందు వేసినవి కలర్ వేయలేదు, తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసాను, ఈ కలర్ అయితే వచ్చాయి. చూడండి, పది నిమిషాలకి సిరప్ని చక్కగా పీల్ చేసుకున్నాయి జిలేబీ అనేవి. బయట క్రిస్పీగా ఉన్నాయి, లోన సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అచ్చం మనం బయట బండి మీద స్వీట్ షాప్లో తినే విధంగానే జిలేబీ వచ్చేసాయి అండి. ఇంట్లో చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఎమ్మీ ఎమ్మీగా తినేసేయొచ్చు. ముందుగా చేసేటప్పుడు కాస్త షేప్ అనేది సరిగ్గా రాదు, చేయగా చేయగా మంచి షేప్లో టేస్టీగా అయితే మనకి జిలేబీలు రెడీ అయిపోతాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ మిగిలిన సిరప్ని ఏ స్వీట్లోకైనా వాడుకోవచ్చు. Thank you.